వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో నూతనంగా 25 లక్షలతో నిర్మించబోతున్న ప్రభుత్వ హెల్త్ సబ్ సెంటర్ నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ZPTC Mekala Ravi, MPP Burla Vajramma Babu, MPTC Galipalli Suvarnaswamy, Rudravaram single window chairman Regulapati Krishnadevarao, CESS director Haricharan Rao, స్థానిక తాజా మాజీ సర్పంచ్ ఊరడి రామరెడ్డి, పార్టీ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు కత్తి కనకయ్య, వంకాయల భూమయ్య, అధికారులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ విషయాన్ని ఇంకో విషయం ఉందని చెప్పినా కదమ్మా. ఓకేనా, ఓకేనా.
ఆల్రెడీ యాదగారు కొట్టిండు ఆల్రెడీ ఒకటి.
ఈ సబ్ సెంటర్ రోడ్డు వైపే ఉంది, రోడ్డుకు దగ్గరగా ఉంది. రోడ్డు మీద ఉన్నందువల్ల ఇది ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి అందరికి కూడా సేవలు మంచిగా వినియోగించడానికి, మెరుగైన వైద్య సేవలు అందించడానికి మంచి స్థలంలో నిర్మించబడుతుంది. ఇది త్వరగా నిర్మాణం అయినట్లయితే ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందుతాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సబ్ సెంటరు రుద్రవరం, సంకెపల్లి, ఆరపల్లి గ్రామాలకు మంజూరైనందుకు గత 6 నెలల కింద శాంక్షన్ అయినటువంటి ఈ సబ్ సెంటర్ను ఇప్పుడు మన ఆదిశీనన్న గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగి త్వరలో పూర్తయి ప్రజలకు సేవ తొందరగా అందుబాటులోకి రావాలని కోరుకుంటున్నాం. కాంట్రాక్టర్ కూడా తొందరగా పూర్తి చేసినట్లయితే 3 గ్రామాల ప్రజలకు అందుబాటులోకి వచ్చి సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, ఇంకా ఏదైనా ఫండ్స్ తక్కువ ఉన్నా కానీ మన ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారు 24 అవర్స్ డాక్టర్స్ అందుబాటులో ఉన్నట్టయితే ఇక్కడ మిడ్మానేరు నిర్వాసితులకు కూడా హాస్పిటల్ అందుబాటులోకి వస్తే మాకు న్యాయం జరిగినట్టు ఉంటుంది.
రుద్రవరం గ్రామం సంకెపల్లి అయినా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ముప్పు గ్రామాలన్న పేరు పోయి అభివృద్ధి చెందిన గ్రామాలు కావాలని, అలాగే అన్ని ఆఫీసులు ఇక్కడ వస్తున్నాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి, ఇక్కడ డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా ఈ హాస్పిటల్లో పెడితే కొంచెం రక్త పరీక్ష, మూత్ర పరీక్షలు కూడా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటుంది.
రుద్రవరంలో ఉన్న ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, మరి అందరూ మండలానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మరి జెడ్పీటీసీ, ఎంపీటీసీ అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ యొక్క సబ్ సెంటర్ ఉద్దేశం మొత్తం దవాఖానా మెయిన్ సెంటర్లో ఉండాలనే ఉద్దేశంతో మరి మంజూరు చేసుకొని మరి దాన్ని వెంటనే నిర్మాణం చేయాలని చెప్పి ఆ ఎమ్మెల్యే గారి ద్వారా మరి శంకుస్థాపన చేయడం జరిగినది. ఇది తొందరగా కాంట్రాక్టర్ను నిర్మాణం చేసి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటా.
అలాగే మాకు ఎందుకంటే సబ్ సెంటర్ శాంక్షన్ అయ్యేందుకు 25 లక్షలతో శాంక్షన్ అయ్యేందుకు మాకు చాలా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఈ సబ్ సెంటర్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మెయిన్ రోడ్లో కట్టుకున్నట్టయితే రేపు VEMULAWADA TEMPLE కానీ నాంపల్లి నరసింహస్వామి అగ్రహారం టెంపుల్ కరీంనగర్ హైవే రోడ్డుకు చాలా బ్రహ్మాండంగా ప్రజలకు వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సబ్ సెంటర్ ఇక్కడ ప్రారంభించడానికి మా గ్రామ పెద్దలతోటి నిర్ణయం తీసుకొని ఈ జాగాని కేటాయించి ఇక్కడ సబ్ సెంటర్ కట్టి ఇంకా నిధులు తక్కువ మాకు గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి తన చేతుల మీదకి వెళ్ళి మాకు ఇది 6 నెలల్లో పూర్తయి ప్రజలకు సేవ చేయడానికి అందుబాటులో ఉంచాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ, మరి అలాగే కాంట్రాక్టర్ కూడా తొందరగా ఈ పని కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రుద్రవరం గ్రామంలో ఆరోగ్య శాఖ ద్వారా హెల్త్ వెల్నెస్ సంబంధించిన ఒక సెంటర్ ఈరోజు భూమి పూజ గావింపు చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రజారోగ్యంలో మెరుగైనటువంటి వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిధులు మంజూరు కాబట్టి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి పేదలకు ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు పట్టణ ప్రాంతాలకు తరలి వెళ్లకుండా అక్కడికక్కడే ఆయా గ్రామాల్లోనే ఇలాంటి గతంలో ఏఎన్ఎం సెంటర్లుగా, సబ్ సెంటర్లుగా, మరి మండలానికి ఒక ఆసుపత్రులు కూడా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలకు అనువైన విధంగా రుద్రవరం గ్రామంలో ఇది రావడం వైద్యపరంగా ఆరోగ్య సేవలు ప్రజలకు అందే విధంగా ఉంటుందనే ఒక ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, ప్రభుత్వం కూడా పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయల వరకు పెంపొందించడం జరిగింది. గతంలో దివంగత మహానేత రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వచ్చినా, లేదు దారి వెంట ప్రయాణంలో ఏదైనా అనుకోకుండా యాక్సిడెంట్ అయినా ఆ జబ్బును నయం చేసుకోవడానికి పేదలు అప్పులు చేసి మరి వాళ్ళు ఇబ్బందులు పడకూడదని చెప్పని ఉచితంగా 2 లక్షల రూపాయల వరకు ఆనాడు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. గుండె జబ్బులు వచ్చినా, లివర్ ఇబ్బంది వచ్చినా, కిడ్నీ ఇబ్బంది వచ్చినా, యాక్సిడెంట్లే జరిగినా, ఏ ఇబ్బంది అయినప్పుడు కూడా అది ఆ తదుపరి ప్రభుత్వం 5 లక్షల రూపాయలు పెంచుకుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పేదలకు దాన్ని 10 లక్షల రూపాయల వరకు మన ఆరోగ్యశ్రీని చేసుకోవడం జరిగింది. అంటే సంక్షేమ రంగంలో పేదలకు మేలైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతా ఉంది.